మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం వెంటనే మా స్కూల్లో చేర్పియిర్రి. ఏబిసిడీల నుంచే ఐఐటి, నీట్, జేడబ్ల్యూ కోచింగ్ ఇవ్వటం మా ప్రత్యేకత. 3 ఏళ్ల నుంచే రుద్దుడు మొదలు బట్టి పట్టించి తిత్తి తీయటం మాకే సాధ్యం అని కొన్ని సోకాల్డ్ ప్రైవేట్ స్కూల్లో అడ్వర్టైజర్లు బాగా ఇచ్చుకుంటుంటాయి కదా. కానీ ఎన్నడన్నా గవర్నమెంట్ స్కూల్ సార్లు మా బల్లె మీ పిల్లలను చేర్పిస్తే మస్తు చదువు చెప్తామని ప్రచారం చేయంగా ఎన్నడన్నా చూసిన మానవల్ల ఏనో నూటికొక్కలో ఇద్దరో ఉండొచ్చు గిట్లా.
మా పాఠశాల ప్రత్యేకతలు: 100% ఇంగ్లీష్ మీడియం, అడ్మిషన్ ఫీజు లేదు, మీ డబ్బులు మీ దగ్గరే, మీ పిల్లల భవిష్యత్తుకు వాటిని ఉపయోగించండి.
చూస్తురా బండికి మైకు కట్టుకొని ఊర్లే వాడకట్టుల పొంటి అరేకుమాల అమ్మేటోళ్ళు తిరిగినట్టు గవర్నమెంట్ బడిసారి ఎట్లా తిరుగుతున్నాడో.
తల్లికి వందనం పథకం వర్తింపు ఖాయం. ప్రతిరోజు నాణ్యమైన భోజనం ఉచితం. వారానికి 5 గుడ్లు, వేరుశనగ చిక్కి, రాగి జావా, యూనిఫామ్ 3 జతలు ఉచితం.
ఇక 2 రోజులు అయితే బడికి సెలవులు వస్తాయి, మంచిగా ఇంటి పట్టునుంటే మన జీతం మనకు వస్తుంది. మీ పొరగాళ్ళను మా బల్లే చేర్పియురని మందిని పోయి అడిగే అవసరం మాకేందని చాలా మంది గవర్నమెంట్ టీచర్లు అనుకునే ఈ రోజులల్లా ఈ సార్ బండికి మైక్ కట్టుకొని మా బల్లే పిల్లగాళ్ళని చేర్పియుర్రి అని తిరుగుతున్నాడంటే అందరు అసంటోడు కాదనే ముచ్చటనే అర్థమవుతున్నది.
ట్రైన్డ్ గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అర్హతలు కలిగిన అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే బోధన. పిల్లలను ఆరోగ్యకరంగా, ఆనందంగా, ఒత్తిడి లేకుండా చదువుకునేలా ప్రోత్సహించడం.
పై ఆఫీసర్లు చెప్తే ఏదో నామకే వాస్తు 2 ఇండ్లు అట్లా తిరిగి ప్రచారం చేసినామని ఫోటోలు పంపించి చేతులు దులుపుకుంటుంటారు చాలా మంది. కానీ ఏలూరు జిల్లాలుండే రమేష్ బాబు సారేమో సొంత పైసలతోటే బండిలో పెట్రోల్ కొట్టించుకొని బండికి మైకు కట్టుకొని ఇట్లా మా బల్లె చేర్పిస్తే మీ పిల్లల భవిష్యత్తుకు మాది గ్యారెంటీ అని బల్లె ఏమేం సవలతులు ఉన్నాయో చెప్పుకుంటా తిరుగుతున్నాడు. ఇట్లా
డిజిటల్ క్లాసుల ద్వారా ప్రతి తరగతికి ఒక టీచర్చే బోధన, విద్యాశాఖ అధికారులచే పాఠశాలపై నిరంతరం పర్యవేక్షణ, ప్రతి నెల విద్యార్థుల ప్రగతిపై సమీక్ష, రుచికరమైన మధ్యాహ్న భోజనం, ప్రతి నెల విద్యార్థుల ఆరోగ్యంపై సమీక్ష, ఆర్ఓ ప్లాంట్ ద్వారా మంచినీటి సరఫరా, విశాలమైన ఆట స్థలం, daily weekly test, grand test, WhatsApp గ్రూపుల ద్వారా నిరంతరం విద్యార్థుల ప్రగతిని తల్లిదండ్రులకు తెలియపరచుట.
సార్ చేస్తున్న ప్రచారం చూస్తుంటే సార్ను చూసైనా సర్కారు బల్లె మా పిల్లగాళ్ళని చదివియ బుద్ధి అవుతుందని అంటున్నారు ఆయన కష్టాన్ని చూస్తున్న వాళ్ళు. ఇటువంటి సార్ల కష్టం వృధా కావద్దంటే సర్కారు కూడా బళ్ళల సౌలతులు ఇంకింత మంచిగా చేయాలి. బడి బిల్డింగులు, బాత్రూంల సవలతులు చక్కగా ఉంచాలి. సర్కారు బళ్ళల సవలతులు చక్కగుండి పిల్లగాళ్ళకు పట్టింపుతోటి చదువులు చెప్తే ప్రైవేట్లకు ఎందుకు తోలుతారు కదా.
మన ప్రభుత్వ బడిని హక్కున చేర్చుకుందాం. భావి భారత పిల్లలకు బంగారు భవిష్యత్తునిద్దాం.